విజయ్ దివస్ సందర్భంగా అమరవీరుల ధైర్య సాహసాలు, త్యాగాలను స్మరించుకుంటూ ఇవాళ సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లోని అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నివాళులర్పించారు. వీరితో పాటు త్రివిధ దళాల అధికారులు నివాళులర్పించి అమరవీరులకు గౌరవ వందనం చేశారు. యుద్ధంలో పాల్గొన్న మాజీ సైనిక అధికారులు, సైనిక ఉద్యోగులు పాల్గొని అమరవీరులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ దేశ ఔన్నత్యాన్ని కాపాడడంలో భారత సైనికుల సంకల్పం తరతరాలకు స్ఫూర్తినిస్తుందన్నారు. 1971లో జరిగిన ఇండో పాక్ యుద్ధంలో భారత సైనికుల వీరోచిత పోరాటం మరువలేనిదని కొనియాడారు.
మేడం, నారాయణ కాలేజా? మేడం, దీక్షిత నిన్న కాలేజ్ రాలేదు, అలౌ చేస్తలేరంట. నేను వాళ్ళ బాబాయిని. ఓకే.
తెలంగాణ రాష్ట్రం, రాష్ట్ర ప్రభుత్వం, ప్రజలు ఎప్పుడు ఆనాటి బ్రేవ్ సోల్జర్స్ శ్రద్ధాంజలి ఘటిస్తూ వారిని ఎప్పుడు కూడా ఈ దేశం గుర్తుంచుకుంటుంది. భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడినటువంటి ఆనాటి పాలకులు, ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ గారు కానీ, లేకపోతే ఆనాటి అమరవీరులు కానీ, ఆనాటి సైనిక నాయకత్వం వహించిన వాళ్ళందరూ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని భావిస్తూ వారికి.